తొక్కిసలాట జరిగిన కాశీబుగ్గలోని విజయ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని హరిముకుందు పండా అనే భక్తుడు నిర్మించారు. వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుమలకు వెళ్ళగా ఆయనకు దర్శన భాగ్యం దక్కలేదు. దీంతో మనస్తాపం చెందిన ఆయన తన సొంత నిధులతో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. 20 కోట్ల వ్యయంతో 4 నెలల క్రితం 12 ఎకరాల్లో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు. ఈ ఆలయానికి ప్రతి శనివారం భక్తులు భారీగా తరలివస్తారు. 3000 మంది భక్తులకు ఏర్పాట్లు చేయగా దాదాపు 25,000 మంది భక్తులు వచ్చారని నిర్వాహకులు చెప్తున్నారు. మరోవైపు తొక్కిసలాట ఘటనపై దేవాదాయ శాఖ వివరణ ఇచ్చింది. 4 నెలల క్రితం జులైలో ఈ ఆలయం నిర్మించారని తెలిపింది. గుడి కట్టిన తర్వాత తొలి కార్తీక మాసం ఏకాదశి కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారని పేర్కొంది. ఇది పూర్తిగా ప్రైవేట్ ఆలయమని, అధిక సంఖ్యలో భక్తులు దర్శనానికి వస్తారని ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదని చెప్పింది. ఈ ఘటనకు నిర్వాహకులు వైఫల్యమే పూర్తిగా కారణమని స్పష్టం చేసింది.